ఎరుపెక్కిన సూర్యుడి నడుగు, వెన్నెల కాచిన చంద్రుడి నడుగు, భువిపై పారిన నీటిని అడుగు, నీటితో తడిసిన నేలను అడుగు, నిప్పై మండిన కరెంటు నడుగు, సాగరు కట్టిన సమిధల నడుగు, కృష్ణా నదిలో అలలను అడుగు, అలలను గెలిచిన చేపల నడుగు, కన్నీళ్ళాగిన రైతుల నడుగు, మెట్టై మెరిసిన కట్టను అడుగు, కూలీలెత్తిన తట్టను అడుగు, సమరం గెలిచిన స్వప్న నడుగు, ఫలమై పండిన పైరును అడుగు. నిజమే నిజమే ముమ్మాటికి కాంగ్రెస్ జయమే, కాంగ్రెస్ జయమే.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లినే పామౌజులోనికి మళ్లించినావయ్యా. కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజు లోపల పండించినావయ్యా. ఎట్లుండే మీ బతుకులు గతములో తెలంగాణ రానప్పుడు? ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోర్టు బ్రోకర్లు? ఏడేళ్ల ఈ పొద్దులో మీ ఇంట్లో వేల కోట్ల ఆస్తులు.